ఐదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి ఆదికాండము మూడవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకొందము. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు, కన్నులకు అందమైనదియు, వివేకమిచ్చు రమ్యమైనదియు ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. దేవుని వాక్యములో నుండి చదువుకున్నటువంటి ఈ భాగము మనందరికీ కూడా సుపరిచితమే. ఏదేను తోటలో ఆదాము హవ్వలను దేవుడు ఉంచి వారితో మాట్లాడినటువంటి మాటలు, ఆ తదుపరి వారు ప్రవర్తించిన విధానము, దాని పర్యవసానాలన్నీ కూడా ఈ అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. విధేయత అనేది ఎంత గొప్ప ఆశీర్వాదములను మన జీవితంలోనికి తీసుకుని రాగలదో, అలాగే అవిధేయత కూడా ఎన్నో నష్టాలను, మరెన్నో అపాయములను, చెడును కూడా మన జీవితంలోనికి తీసుకుని వస్తూ ఉంటుంది. అవిధేయత అంటే ఆజ్ఞాపించినవి చేయకపోవడం మాత్రమే కాకుండా దేవుడు బయలుపరిచిన వాటికి విరుద్ధంగా చేయడం కూడాను. అంత మాత్రమే కాదు, దేవుని ఆజ్ఞలు ఉల్లంఘించబట్టకు కారకులుగా మనము మారుట కూడా అవిధేయత లెక్కలోనికే వస్తూ ఉంది. అవిధేయత వలన, అవిధేయత ద్వారా కలిగేటువంటి వాటి వలన మనము తెలుసుకొనుట ద్వారా దేవుని చిత్తానికి అనుకూలంగా జీవించుటకును, అవిధేయత వలన కలిగే నష్టాలకు మనము దూరంగా ఉండుటకును సహాయపడగలదు అనే విషయాన్ని గుర్తించాలి. అవిధేయత శిక్షకు గురి చేయబట్టుకు కారణమవుతూ ఉంటుంది. విధేయత ఒక సద్గుణము అయితే అవిధేయత ఒక దుర్గుణము. అవిధేయత అనేది ఒక దుష్ట గుణానికి సాదృశ్యంగా కనిపిస్తూ ఉంది. విధేయత వలన కలిగే ఆశీర్వాదములు, అవిధేయత వలన కలిగే నష్టములు, చెడును ఎరిగిన వారమైతే మనము కడు జాగ్రత్తగా జీవించడానికి వీలు కలుగుతూ ఉంటుంది. ప్రియులారా, ఈ ఉదయకాలము ప్రభు సన్నిధిలో ఆదాము హవ్వల జీవితంలో అవిధేయత వలన చోటు చేసుకున్నటువంటి అనేకమైన దుష్పరిణామాలు, వాటిలో కొన్నిటిని మనము జ్ఞాపకం చేసుకొని మనము జాగ్రత్తగా జీవించటానికి సహాయపడినట్లుగా వాటిని కలిగి ఉందాము. ప్రభు ముందుగానే చెప్పారు, ఆదికాండము రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలలో, దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచు మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించాను. దేవుడు చెప్పలేదు, ఆజ్ఞాపించారు. ఆజ్ఞ చాలా ఖచ్చితమైనది. అందుకనే నిశ్చయముగా అనే మాట కూడా మనకు కనిపిస్తూ ఉంది. దేవుడు మన నుండి విధేయత కోరుతూ ఉన్నారు. మనం ఎంతగా విధేయత చూపించగలుగుతూ ఉంటామో అంతగా దేవుని కృప మన జీవితాల్లో ఉంటుంది ప్రియులారా. అయితే దేవుడు చెప్పనందుచేత వారు తప్పిపోలేదు, కానీ చెప్పినప్పటికీ కూడా ఆ ఆజ్ఞను వారు విడిచిపెట్టినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఆమె చూస్తున్నప్పుడు దేవుని వాక్యాన్ని బట్టి చూడలేదు, కానీ శరీరాన్ని బట్టి చూడడం నేర్చుకుంది. ఆమె తినినప్పుడు, తన భర్తకు కూడా తినిపించినప్పుడు దేవుని వాక్యం ఆమె జీవితంలో, దేవుని మాట వారి జీవితంలో పనిచేయలేదు, కానీ శరీరమే వారి జీవితంలో ఎక్కువగా పనిచేసినట్లుగా కనిపిస్తూ ఉంది. స్నేహితులారా, ఎప్పుడైతే మనము దేవుని ఆజ్ఞకు, దేవుని మాటకు అవిధేయులుగా ఉంటామో మన జీవితంలో మంచి సంబంధాలను మనం పాడు చేసుకుంటాము. దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన అనుబంధాలను మనము చెరిపివేసుకుంటాము. ఆదికాండం మూడవ అధ్యాయం పదవ వచనము, ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావు అనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని అనెను. దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా చల్లపూట దేవునితో కలిసి మంచి సంబంధాన్ని కలిగి ఉండవలసినటువంటి ఆదాము హవ్వలు, మంచి సహవాసాన్ని కలిగి ఉండవలసినటువంటి ఆదాము హవ్వలు ఇప్పుడు వారు చెట్ల మధ్యన దాక్కుంటున్నారు. అనగా దేవునితో వారికి ఉన్న సహవాసాన్ని వారు కోల్పోయారు.
దేవునితో వారికున్న సంబంధాన్ని వారు పోగొట్టుకొని ఉన్నారు. ఎంత విచారకరము! ఎన్నో పర్యాయములు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని మనం గ్రహించలేకపోతూ ఉన్నాము. మనం జీవిస్తున్న అవిధేయతను బట్టి కొన్ని పర్యాయములు దేవుని ఆలోచనతో మనం ఏకీభవించినందుచేత, దేవుని మార్గములో మనము నడవనందుచేత, దేవుని చిత్తానికి అనుగుణంగా మన జీవితాన్ని అప్పగించుకోనందుచేత మనము మనుషులతో బాగానే ఉంటున్నామేమో కానీ దేవునితో మనకున్న సంబంధాన్ని కోల్పోతున్నాము అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా చూస్తే వస్తీ యొక్క అవిధేయతను బట్టి తనకున్న రాణి స్థానాన్ని కోల్పోయింది, రాజుతో తనకున్నటువంటి సంబంధాన్ని కూడా కోల్పోయింది. దేవుని ప్రియ జనమ, దయచేసి ఆలోచన చేద్దాం. అవిధేయత మన జీవితానికి నష్టాన్ని కలిగిస్తుంది తప్ప మనకు మేలు చేయదు. ఏమైతే ప్రభు మనకు ఆజ్ఞాపిస్తున్నారో వాటిని ఆచరించే విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. వాటిని అనుసరించే విషయంలో అజాగ్రత్తగా కూడా మనం ఉండడానికి ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే దేవునితో మనకున్న సంబంధాన్ని పోగొట్టుకుంటే మన జీవితము నిష్ప్రయోజనమైపోతుంది. ద్రాక్షావల్లిలో నుండి తీగ వేరు చేయబడితే అది ఎండిపోతుంది, అది చచ్చిపోతుంది, కాల్చివేయబడుతుంది అని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో ప్రభు చెప్పారు కదా. కనుక మనం జీవము కలిగి మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే తప్పనిసరిగా దేవునితో మన సంబంధము చాలా పటిష్టంగా ఉండాలి. అలాంటి సంబంధము పటిష్టంగా ఉండుటకు విధేయత ఎంతైనా అవసరము అనే సత్యాన్ని మనము నేర్చుకుంటూ ఉన్నాము. అవిధేయత వలననే ఎన్నో పర్యాయములు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను విడిచిపెట్టినట్లుగా లేఖనాల్లో చూస్తూ ఉన్నాము. ప్రభువు వారిని విడిచిపెట్టినప్పుడు వారు పొందిన అగచాట్లు అన్నీ కూడా కాదు, అవమానాలు కానీ కష్ట నష్టాలు కానీ ఎన్ని ఎన్ని ఇబ్బందులకు వారు గురి చేయబడి ఉన్నారు. న్యాయాధిపతుల గ్రంథమంతా చూస్తే ఆ విషయాన్నే మనకు తెలియచేస్తూ ఉంటుంది. దేవుణ్ణి వారు విడిచిపెట్టినప్పుడు, అన్య పద్ధతుల్లోనికి వారు వెళ్ళిపోయినప్పుడు, ప్రభువు వారిని విడిచిపెట్టి అన్యుల చేతికి అప్పగించినప్పుడు వారు ఇరవై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు ఈ రీతిగా వారు అగచాట్లకు గురి చేయబడినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాము. కనుక సహోదరుడా, ప్రియ సహోదరి, ఎన్నడూ కూడా అవిధేయత చూపించొద్దు. మనము దేవునికి విధేయత కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాము. అలాగే మరొక సంగతి కూడా మనం చూడగలిగితే, ఇదే ఆదికాండము మూడవ అధ్యాయం పదవచనంలో, నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని అని చెప్పారు.
దేవుని బిడ్డలారా, ఇక్కడ భయము అనేది వారి జీవితంలో పొందినట్లుగా వెల్లడి చేస్తూ ఉన్నారు. అంతవరకు లేనటువంటి ఈ గుణము వారిలో అవిధేయత తర్వాత ప్రారంభమైంది. నేడు చూడండి, ప్రతి విషయంలోనూ కూడా మనం భయపడుతూ ఉంటాము. గతం మనల్ని భయపెడుతుంది, వర్తమానం కూడా మనకు భయాన్ని కలిగిస్తుంది, భవిష్యత్తు ఆలోచనలు కూడా మనకు నెమ్మది లేకుండా చేస్తూ ఉంటాయి. అంటే ఒక వ్యక్తి అవిధేయత చూపించినప్పుడు అతడు సమాధానాన్ని పోగొట్టుకుంటాడు అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు. దుష్టులకు నెమ్మది ఉండదు అని వాక్యం తెలియచేస్తూ ఉంది. ఎప్పుడైతే మనము నెమ్మదిని కోల్పోతున్నామో అప్పుడే మనకు అర్థమవుతుంది మనం అవిధేయత కలిగి జీవిస్తున్నాము అని. దుష్టత్వం ఏది అని అంటే దేవునికి లోబడకపోవడమే, దేవుని ఆలోచన ప్రకారంగా జీవించకపోవడమే. నేను భయపడి దాక్కున్నాను ప్రభువా అంటున్నాడు. అంటే అంతకుముందు దేవుని స్వరం వింటే పరుగు పరుగున దేవుని యొద్దకు రాగలిగినటువంటి మానవుడు ఈనాడు దేవుని స్వరం విన్నప్పుడు భయపడిపోతున్నాడు. దేవుని స్వరానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధికి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఉండాలి అనేటువంటి ఆలోచన, కాస్త ఎక్కువ సమయం కూర్చోవాలి అనేటువంటి ఆలోచన రావడం లేదు. ఒకవేళ దైవ సన్నిధిలో ఉన్నా కూడా సమాధానం అనేది హృదయంలో కలగడం లేదు ప్రియులారా. కారణం అవిధేయతేమో కదా. జాగ్రత్తగా చూసుకొనవలసిన వారమై ఉన్నాము. ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము అనే వార్త మనం విన్నాము. కానీ ఎందుకు మనకు సమాధానం ఉండడం లేదు అనంటే ఆయనకి ఇష్టలుగా కాకుండా అవిధేయులుగా ఉంటున్నామేమో, దేవుని మాట ప్రకారంగా కాకుండా మన ఇష్ట ప్రకారంగా జీవిస్తున్నామేమో, ఆత్మచేత నడిపించబడకుండా శరీరము చేత మనం నడిపించబడుతున్నామేమో ప్రియులారా. కాస్త ఆలోచన చేసుకుందాము. ఆనాడు ఆదాము హవ్వలు చెప్తా ఉన్నారు, మేము భయపడ్డాము, మేము దాక్కుంటున్నాము, మేము భయపడి దాక్కుంటున్నాము అని మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా దేవుని యొక్క స్వరము కొంతమందికి ఎంతో గొప్ప సంతోషాన్ని కలిగిస్తూ ఉంటే మరికొంతమందికి భయాన్ని కలిగిస్తూ ఉంది. కానీ దేవుని బిడ్డలారా, మనము దేవుని యొద్ద భయం లేకుండా జీవించడానికి దేవుడు మనకు సహాయం చేయగలరు. ఎప్పుడు భయం లేకుండా మనం జీవించగలుగుతాము?
ఎప్పుడైతే మన జీవితంలో అవిధేయతకు సంబంధించిన క్రియలు మనం విడిచిపెట్టగలుగుతామో ఖచ్చితంగా మనము దేవుని యొద్దకు ధైర్యముతో సమీపిస్తాము అని పౌలు గారు చెప్పారు. ధైర్యముతో కరుణాపీఠమును కృపాసనమును మనము సమీపించేదము అని మాట్లాడారు ఆయన. కనుక సమాధానము లేని జీవితము అవిధేయతతో కూడిన జీవితమే అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ఆదికాండం మూడవ అధ్యాయము పదిహేడు పంతొమ్మిది వచనాలు, ఆయన ఆదాముతో, నీవు నా మాట నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పులను గచ్చపొదలను నీకు మొలిపించును. పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు. ఎలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువని చెప్పాను. ప్రియులారా, అవిధేయత వలన కలిగే నష్టాల్లో మరొకటి ఏమిటంటే మనము ప్రతికూలమైన పరిస్థితులను ఎదుర్కొనవలసి వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే మనకు అనుకూలమైనవన్నీ కూడా ప్రతికూలంగా మారిపోతాయి. అప్పటి వరకు కూడా వారికి ప్రయాస అంటే ఏంటో తెలియదు, కష్టం అంటే ఏంటో తెలియదు, బాధ అంటే ఏంటో తెలియదు, శాపం అంటే ఏంటో తెలియదు. కానీ ఒక్కసారిగా కష్టము, ప్రయాస, బాధ, శాపము, వ్యతిరేకమైన పరిస్థితులు, మరణము ఇవన్నీ కూడా వచ్చేసాయి. అంటే అవిధేయత యొక్క దుష్ఫలితాలు ఎంత తీవ్రంగా ఉంటున్నాయో జ్ఞాపకం చేసుకుంటున్నామా? శపితమైన పరిస్థితులు చుట్టూ ఆవరించబడిపోయాయి. ఒకప్పుడు ఏదేను వనముగా ఉన్నటువంటి వారి జీవితము ఇప్పుడు శాపగ్రస్తమైనటువంటి పరిస్థితులతో నిండిపోయింది. ఆశీర్వాదకరంగా ఉన్నటువంటి వారి జీవితము ఎంతో నష్టకరంగా మారిపోయింది. దేవుని బిడ్డలారా, కొన్ కొన్ని సమయాల్లో అంతా వ్యతిరేకమైపోతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అనుకూలంగా ఉండవలసిన పరిస్థితులన్నీ కూడా తీవ్రమైన వ్యతిరేకతతో నిండిపోతూ ఉంటాయి. ఏ వైపున చూసినా కూడా మనకు అనుకూలత కనిపించదు, నెమ్మది కనిపించదు, మంచి కనిపించదు. అంతా కూడా అంతా కూడా చెడిపోయినట్లుగానే, పాడైపోయినట్లుగానే, నష్టపోయినట్లుగానే అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం, దీవెనకరమైనవి శాపగ్రస్తంగా ఎందుకు మారిపోతూ ఉన్నాయి? మంచివన్నీ కూడా చెడుగా ఎందుకు మారిపోతూ ఉన్నాయి? ఒకప్పుడు అనుకూలంగా ఉన్నవే ఇప్పుడు ప్రతికూలంగా ఎందుకు మారిపోతున్నాయి? ఒకసారి గ్రహించాలి ప్రియులారా. ఆదాము హవ్వల జీవితంలో వారికి ఎలాంటి పరిస్థితులు దాపురించడానికి గల కారణం వారి అవిధేయత అనే సంగతి మనమందరము కూడా తెలుసుకుంటున్నాము. ఆనాడు పౌలు గారి ద్వారా కొలస్సీ సంఘానికి రాస్తూ చెప్పబడిన మాట మూడవ అధ్యాయము ఆరవ వచనాన్ని చూస్తే దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును అని చదువుతూ ఉన్నాము. స్నేహితులారా, అవిధేయుల మీదకి దేవుని ఉగ్రత వస్తుందంట, దేవుని కోపం వస్తుందంట. దేవుని యొక్క కార్యాలు అనుకూలంగా కాదు, వ్యతిరేకంగా వారి జీవితంలోనికి వస్తాయట. ఆనాడు చూడండి, సౌలు ఫిలిష్తీయులతో యుద్ధం చేయవలసిన సమయం వచ్చింది. అంతకుముందే సమూయేలు చెప్పారు సౌలు రాజుతో, నేను నీ యొద్దకు వస్తాను, నేను వచ్చే వరకు కూడా నా కొరకు నీవు కనిపెట్టుకుని ఉండు అని మాట్లాడారు. అయితే యుద్ధం కొరకే సిద్ధపడుతున్న సమయంలో ఏడు దినములు కనిపెట్టవలసినటువంటి సౌలు రాజు ఫిలిష్తీయులు తన మీదకి యుద్ధానికి వస్తున్నారు అని, ప్రజలు తనను ప్రేరేపించారు అని ఒక దైవజనుడు, యాజకుడు చేయవలసినటువంటి బలి అర్పణ కార్యక్రమాన్ని తానే తెగించి చేసేశాడు. ఆయన అలా చేశాడో లేదో సమూయేలు భక్తుడు వచ్చాడు. నువ్వెందుకు ఇలా చేశావు అని అంటే అతడు చెప్తాడు, నేను ప్రజలకు భయపడిపోయాను, నా మీద వారు తిరుగుబాటు చేస్తారేమో అని అనుకున్నాను, ఫిలిష్తీయులు వచ్చి నా మీద పడతారేమో అని అనుకున్నాను, అందుకని నేను సాహసించి దహనబలి అర్పించేశాను అని అన్నాడు. అప్పుడు సమూయేలు దేవుని మాట చెప్పారు. సమూయేలు మొదటి గ్రంథము పదమూడవ అధ్యాయం పదమూడవ వచనము, నీ దేవుడని యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేక పని చేసితివి, నీ రాజ్యమును ఇశ్రాయేలీయుల మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలంచియుండెను, అయితే నీ రాజ్యము నిలువదు అని అన్నారు. దేవుని బిడ్డలారా, సౌలు రాజు పట్ల దేవుని ఉద్దేశం ఏమిటంటే అతని రాజ్యము సదాకాలము స్థిరపరచాలి అని అనుకున్నారట. అంటే తన తర్వాత తన కుటుంబానికి ఆ రాజ్యాన్ని స్థిరపరచాలి అనేది దేవుని యొక్క ఆలోచన. అయితే అతడు అవివేకంగా ప్రవర్తించినందువలన, అవిధేయత చూపించినందువలన ఆ రాజ్యం ఇక తనకు ఉండదు అని ప్రభు చెప్పేశారు. అంటే మంచి పరిస్థితులన్నీ కూడా, దీవెనకరమైన పరిస్థితులన్నీ కూడా ఎందుకు వ్యతిరేకంగా అయిపోయాయి, పాడైపోయాయి అంటే అవిధేయత. స్నేహితులారా, రాబోయే తర తరాల వారికి శ్రమే మిగిల్చారు ఆదాము హవ్వలు. అలాగే సౌలు అవిధేయత రాబోయే తన వంశానికి నష్టాన్ని కలిగించింది కానీ లాభాన్ని మాత్రం కానే కాదు.
వాగ్దానం చేయబడిన వాటన్నిటినీ కూడా పోగొట్టుకున్నారు అనే సంగతిని కూడా మనం ఎరుగుదాము. కనుక ఉదయకాలం వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాము, అవిధేయత మనకు మంచిది కానే కాదు, దానివల్ల మనకు నష్టమే అనే సంగతిని గుర్తించి మనం మెలకువగా ఉందాం. ఏ విషయంలోనూ కూడా దేవుని మాటకు అవిధేయత చూపించకుండా దేవుని చిత్తానికి అప్పగించుకుని జీవించుదాం. అప్పగించుకున్నప్పుడు ఆశీర్వాదం ఉంటుంది, విధేయత చూపిస్తే ఆశీర్వాదం ఉంటుంది. కనుక మళ్ళీ మనం పరీక్షించుకుని ఏ ఏ విషయాల్లో అవిధేయత చూపిస్తున్నామో వాటిని సరిదిద్దుకుని ప్రియులారా, విధేయత కొరకే మనలను మనము దేవునికి మరొకసారి సమర్పించుకుందాం. శ్రేష్టమైన ఆశీర్వాదములను పొందుకుందాం. ప్రభు మనలను దీవించునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాలమందు మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడుతున్నారు. అవిధేయత ఎంత నష్టాన్ని కలిగిస్తుందో, విధేయత ఎంత ఆశీర్వాదానికి కారణమవుతుందో చెప్పారు ప్రభువా. కనుక మేము ఏ విషయంలోనూ కూడా అవిధేయత చూపించి మీ నామానికి అవమానకరంగా మేము ప్రవర్తించకుండా విధేయత ద్వారా ప్రభువా మిమ్మల్ని మహిమపరిచే భాగ్యం మాకు దయచేయండి. వాక్యం విన్న వారందరినీ కూడా ఆశీర్వదించండి నాయన. వారిని, వారి కుటుంబాలను బలపరచండి. వారి పరిస్థితులన్నిటిలోనూ కూడా వారికి తోడుగా ఉండి సహాయం చేయండి ప్రభువా. దైవజనులను, వారి కుటుంబాలను, వారికి ఇచ్చిన పరిచర్యను మీరు ఆశీర్వదించండి. బలంగా వారిని నడిపించి వాడుకుని మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి ఎల్లప్పుడూ మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.